ఈ లోకంలో జన్మించిన వారందరికీ కూడా పరలోక రాజ్యం చేరాలని ఉంటుంది. కానీ అందరూ పరలోక రాజ్యం చేరలేరు. చాలామంది యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించకుండానే వారి జీవితాలని ముగించే వారు కూడా చాలామంది ఉంటారు. మరి యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారందరూ కూడా పరలోక రాజ్యం చేరుతున్నారా అంటే చేరుతున్నారు. కానీ ఎవరైతే ప్రభువుని అంగీకరించి ఆయన మార్గంలో నడుస్తారో, చివరి వరకు ఎవరైతే నడుస్తారో వారే పరలోక రాజ్యంలో చేరతారు. ఎందుకంటే దేవుడు చెప్తారు కదా, ప్రభువా ప్రభువా అను పిలుచు ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యంలో చేరరు. కానీ ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి యథార్థముగా బ్రతుకుతారో, నిర్దోషముగా బ్రతుకుతారో, నా ఆజ్ఞలను గైకొంటారో, చివరి వరకు వారి తుది శ్వాస విడిచే వరకు న్యాయాన్ని జరిగిస్తారో, సత్యాన్ని అనుసరిస్తారో వారే పరలోక రాజ్యంలో చేరతారు అని ప్రభువు మనందరితో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు పరలోక రాజ్యంలో చేరాలని ఉందా? అయితే దేవుని మార్గంలో జాగ్రత్తగా మనం నడిచేవారముగా ఉండాలి. దేవుని మార్గం ఇరుకైన మార్గం. ఇరుకైన మార్గం చాలా కఠినంగా ఉంటుంది. కానీ అది పరలోకానికి నిన్ను నడిపించే మార్గం, నిత్య జీవాన్ని నిన్ను చేర్పించే మార్గం. అదే బైబిల్ మార్గం, దేవుని మార్గం. అటువంటి దేవుని మార్గంలో నడిచినప్పుడు మన జీవితంలో మనం పరలోక రాజ్యంలో చేరతాం. మనం అందరం కూడా దేవునికి భేదం లేదు, దేవునికి పక్షపాతం లేదు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడి అనుగ్రహము పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి ఈరోజు మనం దేవుని మార్గంలో నడిచి నిర్దోషముగా నడిచినప్పుడు మనం పరలోక రాజ్యంలోనికి చేరగలుగుతాం. ఈ భూలోకంలో ఏమి సంపాదించుకున్నా, ఎలా బ్రతికినా కూడా ఉపయోగం ఉండదు. కానీ మన పరలోక రాజ్యంలో చేరతనామా లేదా, మన క్రియలు ఎలా ఉన్నాయి, మన క్రియలను బట్టే మనం పరలోక రాజ్యంలో చేరగలుగుతాం అనే విషయాన్ని మనం ఆలోచించాలి. దాని ప్రకారంగా మన ప్రవర్తన మనం మార్చుకొని దేవుని మార్గంలో నడిచే వారముగా ఉండాలి. ఎందుకంటే మరి ఆ బైబిల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే బైబిల్లో ఒక బీదవాడైన లాజరు, ఆయన బాగా కురుపులతో ఒక ధనవంతుని ఇంటి ముందు ఉండేవాడు. ఆయనకి బతికినంతకాలం కూడా లగ్జరీస్ ఏమీ లేవు. కానీ ఆయన చనిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి ఆయన తీసుకెళ్లి పరలోక రాజ్యంలోనికి చేరుస్తారు. అదే ఆ ధనవంతుడు చనిపోయిన తర్వాత నరకంలోకి త్రోయబడతాడు. నరకంలోకి త్రోయబడటం వల్ల ఆయన చాలా బాధపడతాడు. ఇంకా నా సహోదరులు ఉన్నారు, వాళ్ళైనా కూడా మంచిగా బ్రతికి పరలోక రాజ్యంలో చేరాలి. ఈ నరకం చాలా కఠినముగా ఉంటుంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి వారిని కూడా మార్చాలి, ఎలా అయినా కూడా వారు మారితే బాగుండు అనుకుంటాడు ఆయన. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు.
నరకంలో పడినప్పుడు మనం చాలా ఇబ్బందులు పడతాం. అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ఈ భూలోకంలో ఉన్నప్పుడు, నీకు అవకాశం ఉన్నప్పుడే నీతి మార్గంలో జీవించు, యథార్థంగా ప్రవర్తించు, న్యాయంగా బ్రతుకు, దేవుడు చూస్తున్నారని భయం కలిగి జీవించు. పరలోక రాజ్యంలో చేర్చబడతావు. దేవుడు నిన్ను దీవిస్తారు. అన్ని విధాలుగా నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.